Akkineni మూడో తరం వారసుడు Naga Chaitanya కు భార్యగా మారటంతో Samantha అక్కినేని కుటుంబంలోకి ఎంట్రీ ఇచ్చింది. అక్కినేని ఫ్యామిలీ పెద్ద కోడలుగా మారిపోయిన Samantha ప్రస్తుతం హీరోయిన్గా రాణిస్తోంది. అయితే సాధ్యమైనంత తొందరగా Samantha హీరోయిన్ కెరీర్కి ఫుల్ స్టాప్ పెట్టనుందని సినీ జనం చర్చించుకుంటున్నారు. ఒకవేళ సినిమాలకు గుడ్ బై చెప్తే Samantha ఏం చేస్తుంది? నిర్మాతగా మారి సినిమాలు చేస్తుందా లేక దర్శకురాలుగా మారుతుందా అనేది ఎవరికీ తెలియటం లేదు. అయితే Nagarjuna మదిలో మాత్రం మరో ఆలోచన ఉందని అక్కినేని కుటుంబానికి అత్యంత సన్నిహితంగా ఉండే కొందరు అభిప్రాయపడుతున్నారు. హీరోయిన్గా రాణించిన తన కోడలికి అన్నపూర్ణ స్టూడియోస్ నిర్వహణ బాధ్యతతో పాటు తమ సొంత బ్యానర్ బాధ్యతలను కూడా అప్పగించాలని Nagarjuna నిర్ణయించుకున్నారట. Nagarjuna ఈ నిర్ణయానికి రావడానికి అసలు కారణం ఆయనకు తన మేనకోడలు సుప్రియ పనితీరుపై తీవ్ర అసంతృప్తే కారణమని తెలుస్తోంది. అన్నపూర్ణ స్టూడియోస్ నిర్వహణ విషయంలో సుప్రియ అంతగా సక్సెస్ కావడం లేదని భావిస్తున్న Nagarjuna ఆ బాధ్యత మొదట తన భార్య అమలకు అప్పగించాలని అనుకున్నారట. అయితే అమలకు సామాజిక సేవ వంటి అంశాలు తప్పితే స్టూడియో నిర్వహణ వంటి వాటిలో అంతగా ఆసక్తి లేకపోవడంతో ప్రస్తుతం సుప్రియ ఈ బాధ్యతలు నిర్వహిస్తోంది. అయితే కొత్తగా Samantha తన కోడలు కావడంతో ఇకపై ఈ బాధ్యతలను తన కోడలికి అప్పగించాలని భావిస్తున్న Nagarjuna 3-4 నెలల పాటు స్టూడియో వ్యవహారాలను దగ్గర నుంచి పరిశీలించాలని ఆమెకు సూచించాడట. ఎలాగో సినిమాలకు సంబంధించిన విషయమే కావడంతో Samantha కూడా ఇందుకు అంగీకరించిందని, అన్నీ అనుకున్నట్టు జరిగితే సుప్రియ చేతిలో ఉన్న అన్నపూర్ణ స్టూడియోస్ పెత్తనం Samantha చేతిలోకి రావటం ఖాయంగా కనిపిస్తోంది.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.